ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ మనకు పాతకాలంలో బావుల పద్ధతి ఉంది కదా, అంటే ఇప్పటికీ మనకు చాలా విలేజెస్లో బావులు అనేవి ఉన్నాయి. సో వాళ్ళు బావిలోంచి వాటర్ చేదుతున్నట్టు అనమాట. అంటే మన కల్చర్ని ఇక్కడ రెప్లికేట్ చేస్తూ ఉన్నట్టున్నారు. అక్కడ పంచ కట్టుకొని బావి తోలడం, బావి చేదడము, ఇక్కడ బావి చేదడము. తర్వాత అంటే పాతకాలంలో ఉండే ఒక కల్చర్ అంటే ఒక అంటే ఐకమత్యంగా కలిసి పనిచేసుకుంటూ పోవడము లైన్లో, అంటే చాలా బాగుండేది కదా. అంటే ఇప్పుడు కూడా అంటే పల్లెల్లో ఉంది, బట్ ఓవర్ the period ఇది అంటే తక్కువ అవుతూ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మొహరం పండగ రెప్లికేషన్, అంటే జనాలందరూ కలిసి మొహరంని ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నారు అనేది చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి హోలీ పూర్ణిమను మనకు చూపిస్తూ ఉన్నారు. దీంట్లో వచ్చేసి హోలీ మనకు మనలో ఉన్న బ్యాడ్ని రిమూవ్ చేసి మన జీవితానికి కొత్త రంగులు అద్దాలి, ఇట్లా ప్రతి దగ్గర కూడా మనకు వాల్స్ మీద చూపించారనమాట. అవన్నీ మనం వీడియోలు చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు విజయదశమి పండగ గురించి పిక్చర్స్ని చూపించారు అనమాట. ఇది వచ్చేసి సింబల్ ఆఫ్ లవ్, ప్రేమను వెదజల్లే దాంట్లో మనకు ఇక్కడ అన్ని పిక్చర్స్ అన్ని అంటే మన కల్చర్లో ఎట్లా ప్రేమ అనేది దాగి ఉంది అనేది చిత్రాల రూపంలో చాలా చక్కగా చూపించారు. ఇక్కడ చూసినట్లయితే మన పల్లె యొక్క కల్చర్ని చాలా సుందరంగా రెప్లికేట్ చేస్తుంది అనమాట. పాకలు, తర్వాత కుక్కలు, కుక్కలు ఆప్యాయంగా చుట్టూ కుక్క పిల్లలు, తర్వాత ఆవు, ఒక అవ్వ ఆవు దగ్గర పాలు పితకడము, తర్వాత లేగదూడ, ఎంత బ్యూటిఫుల్గా ఉండే లేగదూడ, తర్వాత మేకలు, తర్వాత కోడి పుంజు, కోడి పిల్లలు, కోడి పెట్టెలు, తర్వాత గొర్రెలు మేపడాన్ని కూడా వీళ్ళు చాలా బ్యూటిఫుల్గా దీంట్లో రిప్రజెంట్ చేసినారు, రిప్లికేట్ చేసినారు. యాక్చువల్గా ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. పాకలు ఇదంతా కూడా అసలు మన పల్లె సంస్కృతి అనేదాన్ని కూడా అట్లే దించినట్లుందనమాట. ఇక్కడ చూసినట్లయితే నేను యాక్చువల్గా సడన్గా చూసి ఇక్కడ మనుషులు కూర్చున్నారు అనుకున్నాను, అంటే అంత బాగా ఈ యొక్క విగ్రహాలను తయారు చేసినారు. ఇది వచ్చేసి సోమరి కట్ట, అంటే హ్యాపీగా పల్లెల్లో సేద తీరడం అనే దాన్ని అట్టే దింపినారు, అట్లే ప్రజెంట్గా ప్రజెంట్ చేసినారు అనమాట. ఇక్కడ వచ్చేసి హ్యాపీగా ఒక పెద్ద ఆయన పడుకున్నట్లు, అక్కడే కుక్క సేద తీరుతున్నట్లు, ఈ మర్రి చెట్టు నీడ కింద అక్కడ ఒక పెద్ద ఆయన సేద తీరుతున్నట్లు, అక్కడ ఒక నలుగురు ముచ్చట్లు వేసుకుంటున్నట్లు, ఇక్కడ హ్యాపీగా ఉల్లాసంగా మాట్లాడుకుంటున్నట్లు. అంటే ఈ రకమైన ఉల్లాసం అనేది ఉంటే జనరల్గా రోగాలు అనేవి కూడా మన దగ్గరికి రావు కదా. అక్కడ పిల్లలు హ్యాపీగా మర్రి చెట్టు ఊగు ఊగుతున్నట్లు. యాక్చువల్గా నేను సడన్గా చూసి ఇది నిజంగా మనుషులే ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నారేమో అన్నంత రియలిస్టిక్గా ఉందన్నమాట ఈ యొక్క స్టాచ్యూస్ అనేవి. ఇక్కడ వచ్చేసి పురుషుల కోలాటము, జెంట్స్ కోలాటాన్ని ఇప్పటికీ మనం పల్లెల్లో అక్కడక్కడ చూస్తూ ఉంటాం అనమాట. పూర్వకాలంలో హ్యాపీగా పండగలకు ఎట్లా కోలాటం ఆడుకునే వాళ్ళు అనేదాన్ని స్టాచ్యూ రూపంలో వీళ్ళు చాలా అందంగా రిప్రజెంట్ చేస్తున్నారు అనమాట. యాక్చువల్ చూడడానికి చాలా బాగుందన్నమాట. యాక్చువల్గా ఇదంతా కూడా అంటే రియలిస్టిక్గానే ఎవరో ఆడుకుంటున్నారా హ్యాపీగా అనేంత రియలిస్టిక్గా ఉందన్నమాట. అక్కడ చూసుకున్నట్లయితే వాయిద్యాలు వాయించడం, డ్రమ్స్, అందరూ ఒక సమూహంగా చూరి ఒక ఒక పండగ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు, ఎట్లా డ్రమ్స్ వాయిస్తున్నారు అనే దాన్ని అట్లే రిప్రజెంట్ చేసినారు అనమాట. తర్వాత ఇది వచ్చేసి మనకు డోళ్ళు, డోళ్ళు ఎట్లా అక్కడ రాసింది కూడా డోళ్ళు కునిత అని రాసిన అనమాట కన్నడలో. ఈ మాదిరి ఎట్లా అంటే ఈ కల్చర్ కూడా అంటే మనము అక్కడక్కడ చూస్తుంటాం కానీ అంటే కంపేరిటివ్గా కొంచెం తగ్గిపోతూ ఉందన్నమాట. అంటే అది మనకు బాధాకరమైన విషయం కొంతవరకు. ఇక్కడికి వచ్చి చూస్తే మనకు మేళతాళాలు అని వినింటాం కదా, అది అక్కడ చూస్తే తాళం అన్నమాట, ఇక్కడ చూస్తే మేళము, అక్కడ వచ్చేసి వాయిద్యము డ్రమ్స్ అన్నమాట, అక్కడ వచ్చేసి డోలక్. ఇవన్నీ కూడా మనకు మన కల్చర్ని ఇట్లే రిప్రజెంట్ చేస్తున్నాయి అనమాట. యాక్చువల్గా మాకు చిన్నప్పుడు మా గ్రాండ్ ఫాదర్ దగ్గర ఉండే అనమాట తాళాలు అనేది. యాక్చువల్గా ఆ సౌండింగ్ అనేది కూడా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట, అంత అంత బాగుంటుంది అనమాట. అది తాళము, మేళ తాళాలు, డ్రమ్స్, వాయిద్యాలు అనేది యాక్చువల్గా ఇప్పుడు మనకు అంటే కాలక్రమేణా కొంచెము ఈ యొక్క కళలు అనేది అంతరించిపోతున్నాయి. కానీ ఇదివరకు అయితే మనకు ఇవన్నీ మనకు మన కల్చర్లో భాగమై ఉండేవి. మనం ఇప్పుడు అప్గ్రేడెడ్ కల్చర్లో భాగంగా అంటే ఫంక్షన్ హాల్స్లో కానీ అక్కడ చూసుకోవడం వల్ల మనకి ఇవన్నీ కూడా కొంచెము ఈ యొక్క మాధుర్యాన్ని మనం ఎంజాయ్ చేసే పరిస్థితిలో లేకుండా మహిళలు కోలాటం ఆడేది యాక్చువల్ ఎంత బాగుంది చూడండి, ఎంత రియలిస్టిక్గా ఉంది, ఎంత అసలు చూడడానికి స్టాచ్యూస్ చూడడానికి ఎంత హ్యాపీగా ఉందంటే నిజంగా ఇప్పుడు మనకు ఇంతకుముందు కాలంలో పల్లెల్లో హ్యాపీగా మన ఇంట్లో లేడీస్ కానీ తర్వాత మన ఊర్లో లేడీస్ కానీ హ్యాపీగా కోలాటం ఆడడము, ఆ యొక్క గ్యాదరింగ్స్కి పండగలకి కూడేసి కోలాటం ఆడడం అనేది అంటే ఇప్పుడంటే డెవలప్డ్ కల్చర్లో భాగంగా తర్వాత కుటుంబాలు చిన్నవైపోయి తర్వాత పెద్ద కుటుంబాలు లేకపోవడం వల్ల అంటే మనకు ఇంకోటి ఏంటంటే మనం విలేజెస్ని విడిచేసి సిటీస్కి వెళ్ళిపోయి ఈ యొక్క కల్చర్ అన్నింటినీ మనము అంటే నిదానంగా అంటే మనకు తెలియకుండానే కాలక్రమంలో ఇది తగ్గుతా తగ్గుతా వస్తుంది. కానీ ఒక్కసారి మనము ఒక స్టెప్ బ్యాక్ వెళ్ళి చూస్తే ఎంత హ్యాపీగా ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట. ఇక్కడ welcome to Gowda's house అనేసి ఒక బోర్డు పెట్టినారు అనమాట. లోపలికి వెళ్ళి చూస్తే ఇక్కడ కుక్క పిల్లోడు, కుక్కతో పిల్లోడు ఆడుకునే ఒక స్టాచ్యూ ఉంది. తర్వాత ఇక్కడ మన యొక్క బఫెల్లోని ఇది మనము ఒక అతను క్లీన్ చేస్తున్నట్లు ఉందన్నమాట. తర్వాత అక్కడ చూస్తే అక్కడ ఒక పెద్ద ఆయన కూర్చొని ఏదో నేర్పిస్తున్న ఆకేసుకుంటున్నాడు, ఆకేసుకుంటున్నట్టు ఉంది. తర్వాత అక్కడ చిన్న పాప కూడా చిన్న పాప కూడా అమ్మాయి చూపిస్తూ ఉందన్నమాట. ఇక్కడ పిల్లోడు కుక్కతో ఆడుకుంటున్నట్లు ఉంది. ఇక్కడ పిల్లలు ఇంతకుముందు పాతకాలంలో ఆడే ఆటల్ని ఇక్కడ వీళ్ళు రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు మనము చిన్నప్పుడు ఇది గీసుకొని ఆడుతూ ఉంటాం కదా, యాక్చువల్గా నేను కూడా ఆట పేరు మర్చిపోయినాను. తొక్కుడు బిళ్ళ తొక్కుడు బిళ్ళ తొక్కుడు బిళ్ళ ఆటని పిల్లలు రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. చాలా బాగుంది, చాలా అంటే చూడడానికి చాలా హ్యాపీగా రియలిస్టిక్గా ఒక ప్లజెంట్ అట్మాస్ఫియర్ని వీళ్ళు అట్లే దింపేశారనమాట. ఇప్పటి వరకు మనం చూసింది అంటే ఇంటి బయట వాతావరణం ఎట్లా ఉంటుంది అనే దాన్ని వీళ్ళు స్టాచ్యూ రూపంలో ప్రజెంట్ చేశారు. ఇక్కడ ఇంట్లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ కుడి సైడు ఆ ఎద్దుల్ని కట్టేసి ఆ ఎద్దులు కూడా ఆ యొక్క కొమ్ములు బాగా అలంకరించి ఉన్నాయన్నమాట. ఇది ఒక పశువుల శాల అనమాట. యాక్చువల్గా మనం ఇక్కడ ఒక్కటి అబ్జర్వ్ చేసినట్లయితే ఇంట్లోపలనే అంటే వరండాలోనే వీటికి స్థానం కల్పించిన పరిస్థితి అన్నమాట. ఇక్కడ కూడా హ్యాపీగా బామ్మ ఆ యొక్క పాలు పితుకుతా ఉన్నట్లు, ఆ చిన్న పిల్లాడు, లేగ దూడలు హ్యాపీగా అదే చూడడానికి అదే చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. ఇదంతా అసలు అంటే రియలిస్టిక్ గా మన కులం కళ్ళ ముందర జరుగుతున్నట్లే ఉందన్నమాట. తర్వాత ఇక్కడ లోపలికి వస్తే ఇక్కడ పెద్ద ఆయన మనవడు మనవరాలను కూర్చోబెట్టుకొని ఏదో కథలు చెప్తున్నట్లు ఆడిస్తున్నట్లు, చిన్నపిల్లలు హ్యాపీగా చదువుకుంటున్నట్లు చాప వేసుకొని, తర్వాత అవ్వ మనవడ మనవర మనమనికి తినిపిస్తున్నట్లు అనమాట, ఫుడ్ తినిపిస్తున్నట్లు ఉంది అనమాట. ఇవన్నీ కూడా పాతకాలంలో యొక్క గన్ను పాతకాలంలో ఒక గన్నుని, తర్వాత ఆ యొక్క పిక్చర్స్ని, దేవుళ్ళ పటాలు, తర్వాత ఆ యొక్క కల్చర్ని, అంటే అప్పుడు చిత్రలేఖనాన్ని కూడా అట్లే రిప్రజెంట్ చేస్తారన్నమాట. పాతకాలంలో చిత్రలేఖనాన్ని వాళ్ళు ఎట్లా భద్రపరిచినారు అనే దాన్ని కూడా అట్లే రిప్రజెంట్ చేసినారు. తర్వాత ఇక్కడికి వచ్చినట్లయితే ఇక్కడ ఒక పెద్ద ఆవిడ బియ్యం చెరుగుతున్నట్లు బియ్యం చెరుగుతున్నట్టు ఒక చాటలో ఉందన్నమాట. ఆ పక్కనే రోలులో ధాన్యాలను దంచుతున్నట్లు ఒక పిక్చర్ ఉందన్నమాట. సూపర్ ఉంది. లోపలికి వెళ్తే వంటగది, వంటగదిలో ఇక్కడ బామ్మ రొట్టెలు వేస్తూ ఉంది. అందులో అంటే అక్కడ వంట సామాన్లు, పాతకాలంలో ఉండే వంట సామాన్లు, కత్తిపీట. తర్వాత ఇక్కడికి వస్తే ఇక్కడ కుండ, కుండ ఉంది ఇక్కడ, కుండ,
रोटी लाओ
కుండలు. తర్వాత ఇక్కడికి వస్తే బామ్మ ఇక్కడ ఏదో రుబ్బుతుంది అనమాట. పాతకాలంలో ఉండే చిలకడం టైప్లో ఉన్నట్లుంది ఇది. బామ్మ హ్యాపీగా చిలుకుతా ఉన్నట్లు చూపిస్తా ఉన్నారు. ఇక్కడ చూస్తే ఇక్కడ యాక్చువల్గా లాక్ చేసింది, ఎంట్రీ లేదు, పూజ రూమ్ లాగా ఉందన్నమాట.
रोटियां पका दिया,
ఎంత పెద్ద, చాలా పెద్దగా ఉంది.
यहाँ दही बना दिया। यहाँ तो हंडे
యాక్చువల్లీ ఇవన్నీ కూడా రియలిస్టిక్గా, అంటే ఒక ప్లెజెంట్ ఎన్వైరన్మెంట్ ఉందన్నమాట ఇక్కడ.
ए नहीं पीसने का ऐसा निकलता है।
అంటే అంత అంటే మనకి ఏదో కోల్పోయినట్లు, ఏదో ఉన్నట్లు అనుకున్నట్లు కాకుండా చాలా ప్లెజెంట్గా. ఇక్కడ యొక్క అంటే మనం ఫీల్డ్లో యూజ్ చేసే పనిముట్లన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. అక్కడ వచ్చేసి మనం పొలం పని చేసుకునేటప్పుడు దున్నుతాం కదా అవి. తర్వాత ఇక్కడ మన ఒక గద లాంటిది ఉంది, మరి దాన్ని దేనికి యూజ్ చేస్తారో నాకైతే నిజంగా తెలీదు. అక్కడ ఒక చర్నాకూల లాంటిది ఉంది, గంప, తర్వాత కొన్ని రకాల కట్టెలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అట్లా అంటే ఇవన్నీ కూడా మనకి ఈ సైడ్ కూడా ఇక్కడ.